ఈఎండి ఐఎండి లేదు. మస్కులర్ డిస్ట్రోఫీ అంటే ప- పదిహేను వేలు ఇవ్వాలి ఖచ్చితంగా. పిల్లలకి స్టెరాయిడ్ ఇచ్చి ఇచ్చి వాళ్ళు ఇలాగ అయిపోయారు. వాళ్ళు మేము బా కూర్చోబెట్టలేకపోతున్నాం, నించోబెట్టలేకపోతున్నాం, బాత్రూమ్ తీసుకెళ్ళలేకపోతున్నాం.
స్లాట్కి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ మీకు పెన్షన్ ఉంది కదా, ఇంకా మాకు- మీకు అవ్వదు అంటున్నారు.
Welcome to Politikos Media. Rare disease అయినటువంటి మస్క్యులర్ డిస్ట్రోఫీ అనే ఒక వ్యాధితో విశాఖ చెందిన అనేక మంది చిన్నారులు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ వ్యాధి వచ్చిన వారికి ప్రస్తుతం ప్రభుత్వం గుర్తించి పెన్షన్ ఇవ్వాలంటూ విశాఖ జిల్లా కలెక్టర్ను కోరేందుకైతే పిల్లలు తల్లిదండ్రులతో కలిసి ఇక్కడికి వచ్చారు. మనం చూడొచ్చు, విద్యార్థులంతా కూడా ఈ పిల్లలు ఈ వ్యాధితో బాధపడుతూ వీల్ చైర్లో విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసి తమకు పెన్షన్ కోసం అభ్యర్థించేందుకే వచ్చారు. వీరికి సంబంధించిన పేరెంట్స్ కూడా మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఏంటి మీ అబ్బాయి పిల్లలకి ఏంటి సమస్య?
సార్, ఇది మా పాపకు వచ్చి త్రీ ఇయర్స్ అయింది సార్. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు నడవలేకపోవడం, అక్కడి నుంచి పడిపోవడం, ఇవన్నీ అబ్జర్వ్ చేసాం. ఏంటి సడన్గా ఇంత ఫిజికల్గా బాగుంది కదా, ప్రాబ్లం ఏంటి అని ఒకసారి మన కేహెచ్ సార్ ఎండి సార్ని కలవడం జరిగింది. టెస్టులన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. అందులోనే ఏంటంటే మనకి జెనెటిక్ ప్రాబ్లం మస్కులర్ డిస్ట్రోఫీ అని వచ్చి తేలింది, సార్ చెప్పారు. సో చాలాసార్లు క్లినిక్కి వెళ్ళి ఇది చెకప్ చేసినప్పటికీ కూడా ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే రిపీటెడ్గా ఒకటే చెప్తున్నారు, ఇది మనం ఏదైనా పిల్లలకి సపోర్ట్ఫుల్గా ఇవ్వాలి, మైగ్లేట్ ట్యాబ్లెట్స్ ఇలా కొన్ని కొన్ని మెడిసిన్స్ రాయడం జరిగింది. అవి యూజ్ చేసే చేస్తూ అలా ఏదో స్ట్రెంగ్త్ నిలబడడానికి అలాగా ఉండడానికి మాత్రమే ఆ ప్రొసీజర్ ఉందని చెప్పారు. ఫ్యూచర్ మందు అయితే ఏ ఫారిన్ వెళ్ళినా ఏ లండన్ వెళ్ళినా మెడిసిన్ అయితే లేదు ఈ జెనెటిక్ ప్రాబ్లం కానీ క్లియర్గా చెప్పేశారు. ఎన్నోసార్లు మేము రిక్వెస్ట్ చేయడం, గోపి సార్ని అడగడం జరిగింది. బట్ ఏ సజెషన్ చెప్పలేదు. నెక్స్ట్ మెడిసిన్ అయితే నో యూజ్ అని చెప్పారు. సో ఇటువంటి మస్కులర్ డిస్ట్రోఫీ ప్రాబ్లంతో బాధపడే ప్రతి ఒక్క పిల్లలకి నా యొక్క సజెషన్ ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ రావాలి. వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం, వాళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా ఎడ్యుకేషన్ సిస్టంలో మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. నెక్స్ట్ ఇప్పుడు ఇటువంటి డిసీజ్తో బాధపడే పిల్లలకి ప్రతిదీ పర్సనల్ ప్రాబ్లం కానీ ఏదైనా వాళ్ళ పనులు ఇండైరెక్ట్గా చేసుకోవడానికి కూడా అవ్వట్లేదు. పేరెంట్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళ లైవ్లో కూడా మనకు చెప్పడం జరిగింది. సో ఇటువంటి దీనికి ఏంటంటే ట్యాబ్లెట్స్ వల్ల మనకు అంత యూజ్ లేదు. నెక్స్ట్ సెంటర్ అయితే క్లినిక్ అయితే రావాలి. వాళ్ళకి ఫిజియోథెరపీ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏదైనా చేయడానికి గవర్నమెంట్ తరపు నుంచి ఇటువంటి పేరెంట్స్ ఇటువంటి పిల్లలందరికీ ఒక క్లినిక్ మనకి పెట్టాలని నే- నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎడ్యుకేషన్లోని ఫ్యూచర్ వాళ్ళ గ్రోత్ ఉండేలాగా, వాళ్ళ ఇండిపెండెంట్ గ్రోతింగ్ అనేది వాళ్ళ లైఫ్కి ఉండాలి. నెక్స్ట్ సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
మీరు చెప్పండి, మీ అబ్బాయా అమ్మాయా, ఏంటి సమస్య?
మా బాబుది డుక్ని మస్కులర్ డిస్ట్రోఫీ సార్. బాబుకి సెవెన్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు బాబుకి వచ్చి నైన్ ఇయర్స్ నుంచి మేము సఫర్ అవుతున్నాము. బాబు అసలు రోజు రోజుకి అలాగా ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఇప్పుడైతే పూర్తిగా బెడ్ రిడెన్ సార్. లెగలేడు, తినలేడు, చేయలేడు. జస్ట్ ఇప్పుడు లంగ్స్ కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. మొన్నే రీసెంట్గా అంటే ఆవేశంలాగా వచ్చిందనమాట. నైట్ టైం తీసుకెళ్ళి ఏ ఎన్ఆర్ఐకి ఎక్కడికో తీసుకెళ్ళామంటే మనకి లక్ష రూపాయలు అలా అవుతుంది. అలాగని కేజీహెచ్కి వెంటనే తీసుకెళ్తే ఎమర్జెన్సీలో వాళ్ళు జాయిన్ చేసుకొని, ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అనేది ఒక పెద్ద వ్యాధి కాబట్టి దీనికంటూ ఒక క్లినిక్ పెట్టి వెళ్ళగానే వీళ్ళని ఎమర్జెన్సీలో తీసుకొని మంచి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ సార్. అంటే వీళ్ళకంటూ ఒక కేటగిరీ, వీళ్ళని వెయిట్ చేయించి చేసేలోపు వీళ్ళ ఊపిరి ఏమవుతుందో మనకు తెలీదు. వీళ్ళ లైఫ్ స్పాన్ కూడా సెవెంటీన్ ఇయర్స్ అని చెప్తున్నారు. కొంతమంది థర్టీ వరకు ఉంటున్నారు. ఉన్న వాళ్ళు బెడ్ మీదే అలాగే ఉంటారు, ఏం తినలేరు, చేయలేరు, అన్నీ మనమే చేయాలి సార్. సో వీళ్ళకంటూ స్పెషల్ కేటగిరీగా పేరెంట్స్కి ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా అని ఇచ్చారు కదా, ఆ పెన్షన్ రావాలి. అన్నింటికంటే మోస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, వీళ్ళకి మెడిసిన్ కనిపెడితే బాగుంటుందని నా అభిప్రాయం సార్. నెక్స్ట్ ఫర్దర్గా ఏ పిల్లలకి కూడా ఇలా రాకూడదు సార్. మేమంతా సఫర్ అవుతున్నాం. ఆ పిల్లల్ని చూసి నరకం నరకం పడుతున్నాం. ఎంతో ముద్దుగా ఫస్ట్ నుంచి పెంచుకొని చేసిన వాళ్ళ పిల్లల కళ్ళ ముందే బెడ్లో ఇలా అయిపోతుంటే ఏమీ చేయలేని పరిస్థితి సార్. మేము నైన్ ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి మా బాబుతో డైలీ చేసి చేసి నేను ఇలా అయిపోయాను సార్. అంత సఫర్ అవుతున్నాను సార్. మెడిసిన్ కనిపెడితే ఇంకా బెస్ట్ సార్. మాకు ఈ అమౌంట్స్ ఇవన్నీ కాకుండా మెడిసిన్ వచ్చి నెక్స్ట్ ఫర్దర్గా అయినా పిల్లలకి ఎవరికి రాకుండా ఉంటే బాగుంటుంది.
అంటే వీరికి ట్రీట్మెంట్కి అది జరుగుతుందమ్మా, ఏం చేస్తుంటారు ట్రీట్మెంట్?
అంటే ట్రీట్మెంట్ అంటే స్టెరాయిడ్స్ ఇచ్చారు సార్. ఆ స్టెరాయిడ్స్ ఇస్తుంటే పిల్లలకి ఇంకా ఏంటంటే మజిల్స్ టైట్ అయిపోతాయి. స్టెరాయిడ్స్ అలా వాడాలి కంటిన్యూగా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనేసి మేము స్టెరాయిడ్స్ కూడా స్టాప్ చేస్తాం సార్. ప్రెజెంట్ ప్రెజెంట్ అయితే ఏమీ వాడట్లేదు సార్. మామూలు ఇంట్లో ఫుడ్ నార్మల్గా పెట్టి ఏవో కొన్ని కొన్ని అదే పే బాడీ ఫుల్ పెయిన్స్ ఉంటాయి సార్ వాళ్ళకి. డైలీ డైలీ పెయిన్ కిల్లర్ ఒకటి వెయ్యాలి, పెయిన్ కిల్లర్ వేసి పడుకోబెట్టాలి అంతే. ఈ మధ్య ఏమంటే ఊపిరికి కొంచెం ఊపిరి ఆడట్లేదని దానికోసం ఏదో మెడిసిన్ ఇచ్చారు, అది కొంచెం వాడుతున్నాను సార్.
ఎప్పుడు గుర్తించారమ్మా మీ అబ్బాయిల సమస్య?
మా అబ్బాయికి అయితే మాత్రం ఫైవ్ ఇయర్స్ వరకు హెల్దీగా ఉన్నాడు సార్. పుట్టడం కూడా హెల్దీగా పుట్టాడు. ఫైవ్ ఇయర్స్లో మెట్లు ఎక్కేటప్పుడు నెక్స్ట్ నడిచి నడిచి సడన్గా దబ్బమని పడిపోయేవాడు. ఎందుకు ఇలా జరుగుతుంది, అందరి పిల్లలు బాగానే ఉన్నారు కదా అని హాస్పిటల్ తీసుకెళ్తే సిపికే లెవెల్స్ అని ఒక టెస్ట్ రాశారు సార్, బ్లడ్ టెస్ట్. అది చేస్తే దాంట్లోనేమో thirty seven thousand C P K levels ఉంది. సో అలా ఉన్న అప్పుడు దాన్నేమో కేజీహెచ్కి రిఫర్ చేస్తే కేజీహెచ్లో ఫిఫ్టీన్ డేస్ అడ్మిట్ చేసి ఇలా muscular dystrophy, Duchenne muscular dystrophy అని చెప్పారు సార్. అదేంటంటే ఫోర్టీన్ ఇయర్స్ వస్తేప్పుడు ఫుల్ బాబు బెడ్ రిడన్ అయిపోతాడు. ఫిఫ్టీన్ సెవెన్ అదే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ కల్లా బాబు అదే డెడ్ కూడా అయిపోవచ్చు అని చెప్పారు సార్. అది జరిగింది. ఏదైనా మెడిసిన్ అంటూ ఏమీ లేదు సార్. మొత్తం మొత్తం అంతా తిరిగాం,
మరి మీరు ఈ సమస్యని అధికారులకు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ దృష్టి తీసుకెళ్లారు?
తీసుకెళ్ళాం sir. Already two times collector ఆఫీస్లో అప్లై చేస్తే అప్పుడు బాబుకి సెవెంటీ పర్సెంటేజ్ ఇచ్చారు సార్. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా ఫిఫ్టీన్ థౌజండ్ మాకు పెన్షన్ కావాలని అప్లై చేస్తే ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ వచ్చింది కదా, ఇంకా మళ్ళీ పర్సెంటేజ్ ఇవ్వడానికి అవ్వదు, ఆ సెవెంటీ పర్సెంటేజే ఉంటుంది అనేసి అంటున్నారు. అలాగని టూ టైమ్స్ కలెక్టర్ ఆఫీస్లో కూడా అప్లై చేసాం. చేస్తే సెవెన్ పర్సెంటేజ్ మార్చాలంటే మళ్ళీ మీరు అదే పెన్షన్కి స్లాట్ బుక్ చేసుకోమంటున్నారు. స్లాట్కి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ మీకు పెన్షన్ ఉంది కదా, స్లాట్ ఉండదు, అది ఇంకా మాకు మీకు అవ్వదు అంటున్నారు. అటు చేయలేకపోతున్నాం సార్, ఇటు చేయలేకపోతున్నాం సార్. అది జరుగు అదే సార్.
అమ్మా, మీరు చెప్పండి, మీ మీ అబ్బాయిదా అమ్మాయిదా ఏంటి సమస్య?
సార్ ఇది మస్కులర్ డిస్ట్రోఫీ, ఇది మస్కులర్ డిస్ట్రోఫీ, ఇది మసిల్స్ ప్రాబ్లం, ఇది ఫుల్ బాడీ మసిల్స్ ప్రాబ్లం. కానీ మస్కులర్ డిస్ట్రోఫీలు కూడా చాలా కేటగిరీస్ ఉన్నాయి. అన్ అన్ని మస్కులర్ డిస్ట్రోఫీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కానీ అంటే దానిలో ఇంకోటిగా డిఫరెన్స్ ఏంటంటే కొందరికి టీనేజ్లో తెలుస్తుంది, కొందరికి మిడిల్ ఏజ్లో తెలుస్తుంది, మళ్ళీ కొందరికి ఓల్డ్ ఏజ్లో కూడా తెలుస్తుంది. కానీ డిఎండి అంది డ్యూషన్ మస్కులర్ డిస్ట్రోఫీ, అది ఫిఫ్త్ ఇయర్ నుంచే వాళ్ళు సిక్స్త్ ఇయర్ నుంచి వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది. అంటే పేరెంట్స్కి ఫిఫ్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్ తెలుస్తుంది వాళ్ళ తలక నరకలోనే తేరా, వాళ్ళు కూర్చోవడం పడిపోవడం చూసి. ఇంకా సార్ మన నిమ్స్ హైదరాబాద్లోనే, ఎక్కడి నుంచి మన తెలంగాణ హైదరాబాద్ చాలా దూరం కాదు కదా, అక్కడ నాన్ స్టెరాయిడ్ మెడిసిన్స్ కోసం కూడా పోరాటం అవుతుంది. మేమైతే మా పిల్లలకి స్టెరాయిడ్ ఇచ్చి ఇచ్చి వాళ్ళు ఇలాగ అయిపోయారు, బాడీలోనే ఏమీ బలం లేదు, ఇలాగ అయిపోయారు. వాళ్ళు మేము బా కూర్చోబెట్టలేకపోతున్నాం, నించోబెట్టలేకపోతున్నాం, బాత్రూమ్ తీసుకెళ్ళలేకపోతున్నాం. స్టెరాయిడ్ అయిపోతే అవ్వదంటున్నారు డాక్టరు. ఇచ్చినే బాధ, ఇవ్వకపోయినా బాధ. ఇస్తే వాళ్ళు ఎలాగైపోతారు, బలం ఎటు ఉండదు. ఆ స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్ ఫ్యాటీ అయిపోతారు. ఆ ఫ్యాటీ వల్ల ఏటవుతుంది అంటే ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా స్పాయిల్ అవుతుంది, వాళ్ళ స్టెమినా పాడవుతుంది. కానీ మా దగ్గర ఏమి, we are helpless, we are hopeless, so we are forced to give steroid. But non steroid medicine also came. But మన కేజీహెచ్లోని ఏమీ ఫెసిలిటీ లేదు. నిమ్స్లోని ఫిఫ్టీ వన్ ఎగ్జామ్ డిలీషన్ కోసం కూడా ట్రయల్ నడుస్తుంది, మెడిసిన్ నడుస్తుంది. ప్లస్ నాన్ స్టెరాయిడ్ మెడిసిన్స్ కూడా కొన్ని స్టేట్లోనే ఇస్తున్నారు. ఇంకా దీని మెడిసిన్ లేదని లేదు సార్, కాకపోతే మన ఇండియాలో లేదు, అబ్రాడ్లో దీని మెడిసిన్ ఉన్నది. కొంత పిల్లలు ఫోర్టీ ఫిఫ్టీ ఇయర్స్ కూడా పడుతున్నారు. ఈవెన్ డ్యూషన్ మస్కులర్ డిస్ట్రోఫీ పిల్లలు డిఎండి వాళ్ళు టీనేజ్లోనే అంటే twelve thirteen fourteen fifteen sixteen అంటే ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీలోనే అయిపోతుంటారు, అంటే చచ్చిపోతారు.
సో మీరు ఇప్పుడు గవర్నమెంట్ ఏం కోరుకుంటున్నారు?
గవర్నమెంట్కి ఏంటి కోరుకుంటున్నా అంటే మాకు నిమ్స్లోనే ఎలా ఫెసిలిటీ కా ఉన్నదో మా మా హైదరాబాద్ వైజాగ్ వాళ్ళకి కేజీహెచ్లో కూడా ఆ ఫెసిలిటీ కావాలా. ఇక్కడ జెనెటిక్ టెస్ట్లు అవ్వాలా, ఇక్కడ ట్రయల్ అవ్వాలా, ఇక్కడ నా స్టెరాయిడ్ మెడిసిన్ ఇచ్చి మా పిల్ల ఇవ్వకపోతే సన్నంగా ఉంటారు, ఇస్తే ఇలాగ అయిపోతారు, రెండు వేస్టే. కానీ అప్పటికి మేము సచ్చినట్టుగా ఇస్తున్నాం స్టెరాయిడ్, మాకు తెలుసు ఇలాగ అయిపోతారు, వాళ్ళకి కష్టం మాకు కష్టం, మేము సచ్చినట్టుగా ఇవ్వాల్సి వస్తుంది అని ఇస్తున్నాం. కానీ మాకు నాన్ స్టెరాయిడ్ మెడిసిన్ కూడా ఉన్నది, అది ఇప్పుడు మెడికల్ షాప్స్లో రాలేదు. ఆ నాన్ స్టెరాయిడ్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు కొన్ని తక్కువ ఉంటాయి, ఇలాగ అవరు అండ్ కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా తక్కువ అవుతాయి.
ఆ తర్వాత సార్ మాకు పెన్షన్, పెన్షన్కి మేము ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు సార్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు? ఇది పూర్తిగా చంపేసిన రోగం కదా. స్టార్టింగ్లో నైంటీ హండ్రెడ్ ఇవ్వచ్చు కదా. పది సార్లు పెన్సిల్ మార్చుకోవడం తిరగడం ఇది ఎవరు చెప్పారు ఈ బాధ? మేము ఇలాగే పిల్లలతో నరకం ఉన్నదా? ఇంకా మేము ప్రభుత్వం దగ్గరికి హాస్పిటల్కి అంద అందరి దగ్గర తిరుక్కునే ఉంటే మా పిల్లలకి ఇప్పుడు ఎవరు చూస్తారు? బెడ్ మీద పడేసి వచ్చాను నేను మా పిల్లలకి, ఆడికి ఎవరు చూస్తారు? అరే పడిపోతే ఫ్రాక్చర్ అయితే ఎవరైనా దానికి ఆదుకుంటారా? రిస్క్ తీసుకుంటారా? మేము ఎక్కడెక్కడ తిరుగుతాం సార్? అందుకోసం సార్ మా పెన్షన్ స్టార్టింగ్ నుంచి ఎంత కావాలో అంత ఇవ్వాలి. అందరూ పర్సంటేజ్ డిమాండ్ లేదు, ఈఎండి ఐఎండి లేదు. మస్కులర్ డిస్ట్రోఫీ అంటే పదిహేను వేలు ఇవ్వాలి ఖచ్చితంగా.
సార్ చెప్పండి, విశాఖ జిల్లా వ్యాప్తంగా ఎంతమంది ప్రస్తుతానికి ఉన్నారు మీరు గుర్తించారు, మీరు ఏం ప్రధానంగా డిమాండ్ చేస్తారు?
సార్, ఇది మస్కులర్ డిస్ట్రోఫీ మూడు వేల మందికి ఒకరికి ఉంటుందని అనుకున్నాం. ఇప్పుడు రెండు వేల రెండు వేల ఐదు వందల మందికి దిగిపోయింది. ఇది ఒక పోలియో అని చాలామంది అనుకుంటున్నారు, కానీ పోలియో కాదు. ఇది మస్కులర్ డిస్ట్రోఫీ అంటే మజిల్స్ ప్రోటీన్ డిస్ట్రోఫిన్ ప్రోటీన్ లోపం వల్ల ఈ డిసీజ్ వస్తుంది, జెనెటిక్స్. ఇది ఎస్ఎంఏ అంటే సిక్స్ మంత్స్లోనే వచ్చేస్తుంది. అది ఇరవై ఏడు కోట్లు చేసి చేస్తున్నారు క్రౌడ్ ఫండింగ్ ద్వారా, మీరు వినే ఉంటారు. అలాంటిది ఎస్ఎంఏ, డిఎండి, బిఎండి, ఎల్జిఎండి ఇలా రకరకాలన్నీ ఉన్నాయండి. ఇవన్నీ చేయడానికి టెస్టులకి చాలా ఇబ్బంది అయిపోతున్నాము, బ్లడ్ టెస్టులు ఇవ్వలేకపోతున్నాము. అలాగే విమ్స్కి కూడా వెళ్ళవలసి వస్తుంది. అక్కడ చాలా ఇబ్బంది పడిపోతున్నాము అక్కడ కాసుకొని. ఇక్కడ వైజాగ్లో అయితే కనీసం ఉత్తరాంధ్ర వాళ్ళు వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం కూడా వచ్చి టెస్టులు చేసుకొని ఒక ట్యాగ్ చేసుకుంటారు, ఒక డిసీజ్ ఇది ఉందని. రేపు పొద్దున్న ఏమైనా మెడిసిన్ వచ్చినా వేయడానికైనా బాగుంటుందని. తర్వాత ఇది మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేస్తున్నారు, ట్రయల్ చేస్తున్నారు. ఆ ట్రయల్స్ చేసి వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు అమ్ముకుంటున్నారు. మన భారతదేశంలోనే ఎందుకు చేయకూడదండి ఆ ట్రయల్స్? ఆ మెడిసిన్స్ ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయకూడదు? మనం కూడా మన పిల్లల మీద ట్రయల్స్ చేసి సక్సెస్ అయితే మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు? మనకి ఎంతో ఎకానమీ మిగులుతుంది. మనం ఇంకా ఇతర దేశాలకి మనం ఇచ్చేటట్టుగా మనం డెవలప్ అవ్వాలి. మనం ఎంత ఈ ఇంత ప్రభా మనం ఇంత డెవలప్ అవుతున్నాము, ఈ మెడికల్గా ఇంకా డెవలప్ అవ్వాలని నేను మన మనుషులు కోరుతున్నాను. ఇమీడియట్గా మనకి విశాఖపట్నంలో ఉన్న ఉత్తరాంధ్రకు సంబంధించిన డిస్ట్రిక్ట్ వైజ్గా మేము కోరుకుంటున్నాము ఒక మస్కులర్ డిస్ట్రోఫీ క్లినిక్ పెట్టాలని. అట్లీస్ట్ మనకి వైజాగ్లోనే పెట్టినా కూడా చాలా పేషెంట్స్ చాలా అందుబాటులో ఉంటుందని వస్తారు, చేస్తారు. తర్వాత పేషెంట్స్ కూడా once declared muscular dystrophy he must get fifteen thousand అండి. ఎందుకంటే ఇది ప్రోగ్రెసివ్ డిసీజ్ అండి. ఇది మంచం మీద పడేస్తుంది. అసలు లావ్ అయిపోతున్నారు, స్టెరాయిడ్స్ వాడేస్తున్నాం. స్టెరాయిడ్స్ వాడడం వల్ల రోజు రోజుకి బల్కీగా అయిపోయి పేరెంట్స్ ఎత్తలేకపోతున్నారు. పేరెంట్స్ కూడా చూసి చూసి మానసికంగా చనిపోయిన వాళ్ళు ఎంతోమంది చూసామండి. నేను పదిహేడు సంవత్సరాలు బట్టి మా అబ్బాయికి నేను ఈ మస్కులర్ డిస్ట్రోఫీని అనుభవిస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు మా అబ్బాయి థర్టీ ఫోర్ ఇయర్స్ మంచం మీద బెడ్ రిడెన్ అయిపోయాడు. అలాగే ఎంతోమంది ఉంటున్నారు. అయితే ఇప్పుడు నాది సిక్స్టీ ఫోర్, ఎంతవరకు మేము బతుకుతామండి? బతికిన తర్వాత తర్వాత ఏమేమవుతుందో తెలియదు, వాడికి ఎవరు చూస్తారో తెలియదు. అందుకు ఒక ప్రొటెక్షన్ సెంటర్స్ కావాలని డిమాండ్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ సెంటర్స్, అది ఎన్జిఓ అవని లేకపోతే గవర్నమెంట్ అవని, అందులోనే ఫిజియోథెరపీ ఉండాలి, రిహాబిలేషన్ సెంటర్ అయినా ఉండాలి, తర్వాత అక్కడ కేర్ టేకర్స్ ఉండాలి, కేర్ టేకర్స్ ఉండాలి. ఎందుకంటే పేస్ పేరెంట్స్ ముసలైపోతున్నారు, వాళ్ళకి ఎత్తి దించడం చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అరుదైన చాలా డేంజరస్ డిసీజ్ అని ప్రభుత్వం గుర్తించాలని మరీ మరీ మేము కోరుకుంటున్నామండి. ఇంతవరకు ఇది వచ్చింది కాబట్టి అవేర్నెస్ ఇంకా ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ అంది అందేయాలని కోరుకుంటున్నాం.
మస్కులర్ డిస్ట్రోఫీ అనేటువంటి రేర్ వ్యాధి ఏదైతే జన్యుపరమైన లోపం కారణంగా ఈ పిల్లల్లో ఈ వ్యాధి వచ్చింది. సో దీని కారణంగా ఐదేళ్ల తర్వాత నుంచి కూడా పిల్లల్లో నడవలేని పరిస్థితి, కేవలం మంచాన పడి జీవించే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ప్రభుత్వం వారు ఈ వ్యాధికి సంబంధించి విశాఖలోనే ప్రత్యేక క్లినిక్ని ఏర్పాటు చేయాలని, అలాగే రిహాబిలిటేషన్ సెంటర్ని ఏర్పాటు చేసి ప్రత్యేక వైద్యుల పరిరక్షణలో పర్యవేక్షణలో వారికి స్టెరాయిడ్స్ కాకుండా వారికి మెరుగయ్యే విధంగా వైద్య సదుపాయం అందించాలని తల్లిదండ్రులంతా కోరుకుంటున్నారు. అంతేకాకుండా వీరికి ఆర్థిక సహాయం నిమిత్తం పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా అందించాలని వీరంతా కూడా కోరుకుంటూ విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసి వారి విన్నపాన్ని వినిపించేందుకైతే కలెక్టరేట్కి వచ్చారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించి తమ సమస్యను గుర్తించి మెరుగైన వైద్య సదుపాయం అందించేలా కృషి చేస్తారని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.